ఎక్కడ గాంజా అనేది ఎక్కడ ఉన్నా కానీ ఇమ్మీడియట్గా పోలీస్ అంటే చాలా చాలా సీరియస్ యాక్షన్ జనరల్గా వాడికి ఏదో ఒక ముగ్గుబడి కాదు కంప్లీకి కాదు వాడి గంజాయి తాగేవాడైనా గంజాయి ట్రాన్స్పోర్టర్ అయినా గంజాయి కల్టివేటర్ అయినా గంజాయి అమ్మేవాడైనా ఎవ్వడైనా సరే ఇమ్మీడియట్గా రిమాండ్ పంపించేసి వాడు దాదాపు సంవత్సరం బయట దాపండ్ చేసి వాడి మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది సో ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కడ కూడా ఇటువంటి వాడి ఆడకూడదు చిన్న చిన్న మైనర్ గార్డ్స్ పైన అత్యాచారాలు కానీ మైనర్ లవ్ అనే ఒక పేరుతో చేసి ఆ తీసుకోవడం కూడా చాలా పెద్దగా ఈరోజు మహిళల పైన మన గవర్నమెంట్ చాలా సీరియస్ గా స్ట్రింగ్ యాక్షన్ తీసుకుంటుంది మహిళల పైన ఏదైనా చేసినా వాళ్ళకు ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేసినా కానీ చాలా స్ట్రింగ్ యాక్షన్ తీసుకుంటుంది సో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది ఎక్కడ కూడా మీరు ఇటువంటి ట్రాక్ లో వెళ్ళకుండా మీకు మీకు మీరే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఇవి నేను కూర్చొని మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుంది ఈరోజు సమాజంలో ఈ సమాజంలో జరిగే మంచి ఏంటి చెడు ఏంటి ఇవన్నీ డిస్కస్ చేసుకొని మంచి మార్గానికి వైపు వెళదామని చెప్పేసి వీళ్ళందరూ డిసైడ్ అవ్వాలి వీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మీ దగ్గర కూర్చేసి మేము ఇంపాక్ట్ అవ్వడం జరుగుతుంది ఇంకా ప్రతిరోజు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతూనే ఉన్నాము మీరు కూడా దీంట్లో భాగ్యస్థులై మీరు ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహించకుండా ఎక్కడ డిపార్ట్మెంట్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఓకేనా థ్యాంక్ యూ Нормально? Нормально? Движется? మొత్తం దీన్ని అబ్జర్వ్ చేస్తున్నాం అక్కడ పిల్లలు ఏంటి